ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, దైవిక నడకలోని రహస్యములు, అక్టోబర్ ఒకటి. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదకొండవ వచనం. దేవుని వాక్యమునందు మూడు చోట్ల అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడెను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడవ వచనం, యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనులో శిష్యులు తనకు స్నేహితులుగా నుండవలెనని కోరుచున్నట్లు చెప్పెను. స్నేహితులు తమ రహస్యములను పంచుకొను కొలది స్నేహము ఎల్లప్పుడూ బలపడును. కనుకనే ఆయన హృదయ రహస్యములన్నింటినీ మనము తెలుసుకొనవలెనని కోరుచున్నాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనము చేయుటకు పూర్వము ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేడులో ఈ రహస్యమును నా స్నేహితుడైన అబ్రహామునకు ఎట్లు దాచగలను అని పలికెను. మనము దేవుని పరలోకపు ఏర్పాటులోనికి వచ్చినప్పుడు మనమైన స్నేహితులుగా నుండవలెననియు మనకాయన గూఢమైన మర్మములను బయలుపరచవలెననియు కోరుచున్నాడు. మనము ఇట్టి సహవాసమును దేవునితో అనుభవించుచున్నాము. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదిహేడో వచనం. కావున జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులను మనకు బయలుపరచవలెనని దేవుడు ఆశించుచున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండులో దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు అని పేర్కొనబడిన కార్యములు దేవదూతలకును దేవుని ప్రవక్తలకును గొప్ప దైవజనులకును దాచబడిన మర్మములకు వర్తించును. కానీ ఈ మర్మములే ప్రభువైన యేసుక్రీస్తునకు స్నేహితులమైన మనకు బయలుపరచబడినవి. ఆదికాండం పదవ అధ్యాయం నుండి ఆరంభించి పది పర్యాయములు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. పన్నెండవ అధ్యాయములో ఆయన రెండుసార్లు ప్రత్యక్షమయ్యెను. ఆయన ప్రతి ప్రత్యక్షత యందు దైవ స్నేహము యొక్క రహస్యమును బయలుపరచెను. ఇది క్రమముగా నీయబడిన ప్రత్యక్షత. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.